రీల్స్ అయ్యి. రీల్స్ అయ్యి రీల్స్ అన్న అవి మనగా ఎమ్మెల్యే క్యాంప్ రైట్ పెట్టింది. నీకు చెప్పింది ఎవరు? నువ్వు భలే ఉన్నావు అన్న. ప్రతిరోజు ఎమ్మెల్యే కూడా.
Thank you. ఈరోజు అశ్వారావుపేట మున్సిపాలిటీని సుందరీకరణ చేయాలనే ఆలోచనతో ఈరోజు ఏదైతే కొన్ని రోజుల పాటు మనం చూస్తున్నటువంటి ఏదైతే రింగ్ సెంటర్ ఏదైతే ఉందో, ఇది బీటీ రోడ్డు కనుక వేస్తే మళ్ళీ భవిష్యత్తులో కూడా ఇబ్బంది అవుతుంది, రోడ్డు డ్యామేజ్ అవుతుంది ఆలోచనతో మళ్ళీ స్పెషల్గా మళ్ళీ దానికి 90 లక్షల రూపాయలు మనం సీసీ రోడ్డుకు మనం శాంక్షన్ తీసుకురావడం జరిగింది. ఈరోజు ఆ నూతన పాలక వర్గం ఏర్పడినటువంటి మొదటి తరుణంలోనే వారి సమక్షంలోనే వారి చేతనే ఈరోజు మొట్టమొదటిగా చైర్మన్ గారు, అదే చైర్పర్సన్ గారు, వైస్ చైర్పర్సన్ గారు, అదేవిధంగా పాలకవర్గం అందరితో కూడా కౌన్సిలర్తో ఈరోజు మొట్టమొదటి కొబ్బరికాయ, ఈరోజు మొదటి అభివృద్ధి కార్యక్రమానికి మీరందరూ నాంది పలుకుతా ఉన్నారు. అదేవిధంగా ఏదైతే మిమ్మల్ని ఒక ఆశయంతో ఆలోచనతో గెలిపించినటువంటి ఈ యొక్క మున్సిపాలిటీ ప్రజలు మీ మీద అపారమైన నమ్మకంతో గెలిపించారు. ఈ రోజు మీరు మొదటిసారి కొబ్బరికాయ కొడతా ఉన్నారు. రేపటి నుండి కూడా ఈ రోజు నుండి మళ్ళీ మీ యొక్క ఏదైతే వార్డు వైడ్ అభివృద్ధి కార్యక్రమాలకి మళ్ళీ మనం ఇంకా మళ్ళీ ఒక 10 కోట్ల రూపాయలు మనం తీసుకురాబోతా ఉన్నాం. మళ్ళీ అదేవిధంగా మంచి కార్యక్రమంతో ముందుకెళ్ళాలని చెప్తూ ఈరోజు ప్రజలు ఎప్పుడు ఈ దారి మీద వెళ్తున్నప్పుడు మీరే గుర్తుకు రావాలి. మంచి పాలకవర్గం ఉంది, మంచి చైర్మన్, వైస్ చైర్మన్, మంచి మెంబర్స్ ఉన్నారు అనేది మాత్రానికి వెలుగొందడానికి మొదటి తార్కికంగా ఈ రోజు మనం ప్రజలకి అవసరాలు తీర్చేటటువంటి మొట్టమొదటి కార్యక్రమం ఈ రోజు సీసీ రోడ్డు. ఈ ప్రాంతం నుండి ఆంధ్ర సరిహద్దు ప్రాంతం వాళ్ళు కూడా ఈ ప్రాంతం నుండి వెళ్తూ ఉంటారు. చాలా అద్భుతంగా ఉంది. అదే విధంగా ఈ యొక్క రింగ్ సెంటర్ కూడా చాలా అద్భుతంగా ఇక్కడ ఒక లేఅవుట్ కానీ, తర్వాత మూబేనల జెండా కానీ, మనకి అటుపక్క కొత్త మున్సిపాలిటీ కానీ, ఇటుపక్క మార్కెటింగ్ కానీ, ఇవన్నీ కూడా ఒక అద్భుతంగా చేస్తాం. అది మీరందరూ బాధ్యత తీసుకొని దీంట్లో కూడా సార్ ఒక్కొక్కరికి ఒక బాధ్యతని మీరు కేటాయించండి. ఒకరికి రోడ్లని, ఒకరికి డ్రైన్లని, ఒకరికి సీసీలని, ఒకరికి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అని, అట్లా ఒక్కొక్కరికి మనం బాధ్యతలు మీరే చక్కగా షేర్ చేస్తే వాళ్ళే వచ్చి వాళ్ళే చెక్ చేస్తూ ఉంటారు. అంటే దయ్యేంత వరకు ఇంకా మున్సిపాలిటీ బిల్డింగ్ చాలా గొప్పది మనం చేయబోతా ఉన్నాం. మార్కెట్ కమిటీ కానీ అన్ని బ్లాకులు కానీ చేస్తా ఉన్నాం. పెంచుకుంటూ ఆధునీకరణ కూడా అట్లాగే మీరు మంచిగా డెవలప్ చేయండి. అదేవిధంగా ఆల్ the best madam, congratulation. ఈరోజు మొదటిసారిగా చాలా సంతోషాన్ని ఇస్తా ఉంది. ఎందుకనంటే ఆ మున్సిపాలిటీ ప్రజలందరూ నిండాని మనసు ఆశీర్వదించారు. చక్కటి పాలక వర్గాన్ని, ఆ ధీటైన పాలక వర్గాన్ని ఈరోజు చాకచక్యంగా యువతని ఈరోజు ముందుకు తీసుకొచ్చారు. అంతా కూడా యువజన రంగాన్ని ఈరోజు ఆ మున్సిపాలిటీ పరిధిలో గెలిపించినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా పేరు పేరున ఇటీవల పాతి ఓటేసి గెలిపించినటువంటి కార్యకర్తలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఓటేయకుండా మంచి అభ్యర్థిని ఉందని ఆశీర్వదించినటువంటి ఏదైతే వారందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు. మీరు అనుకున్న ఆలోచన ఆశలకు అనుగుణంగా ఇక మున్సిపాలిటీ పరిధిని మరియు అభివృద్ధికి నాంది పలుకుతున్న మొదటి కార్యక్రమం ఇదే కాబట్టి దీని సాక్షిగా మీ అందరూ చెప్తా ఉన్నాను. మీరు ఏదైతే నేను మీ ఇంటికి వచ్చిన తర్వాత, అభ్యర్థులు మీ ఇంటికి వచ్చిన తర్వాత మీరు గెలిస్తే బాగుపడుతుంది మున్సిపాలిటీని ఏదైతే మీరు ఆశీర్వదించారో దానికి అనుగుణంగా మేము దీటానికి పని చేస్తామని చెప్పేసి అందరికీ ఆమోద ముద్రగా అందరి సాక్షిగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
Phone
తర్వాత మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా చాకచక్యంగా నన్ను అడిగారు. ఆ మున్సిపాలిటీ చైర్మన్ గారు ఏదైతే కమిషనర్ గారు ఏదైతే ఉన్నారో వారు సమర్థవంతంగా పనిచేస్తారా లేకపోతే ఎవరైనా వేరే వాళ్ళని డిప్యుటేషన్ వేయాలని చెప్పేసి నన్ను మరి రాష్ట్ర మంత్రి వారిని అడిగిన తర్వాత, లేదు మాకు మా మున్సిపల్ చైర్మన్ గారు ఏదైతే చైర్మన్ గారు వైస్ చైర్మన్ గారు అయితే బాధ్యతలో భాగంగా కలిసి పనిచేసే మా మంచి కమిషనర్ గారు చాలా మంచిగా ఉన్నారు. వారు ఏ బాధ్యతలు ఇచ్చినా సమర్థవంతంగా ఎన్నికలు నిర్వహిస్తారని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. ఈరోజు నిన్ననే నాకు మరి రాష్ట్ర స్థాయి నుండి కూడా ప్రభుత్వం నాకు ఎంతో లెటర్ వచ్చింది. మీ కమిషనర్ గారు ఈ ఎలక్షన్ ని చాలా అద్భుతంగా నిర్వహించారు అనేది కితాబు నాకు ఇవ్వడం జరిగింది. వారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత ఎన్నికల విధి నిర్వహణలో కానీ, అదేవిధంగా ఈ యొక్క మున్సిపాలిటీ డ్రాఫ్టింగ్ విధానంలో కానీ, మున్సిపాలిటీ డెవలప్ అవడానికి ఉన్నటువంటి డ్రాఫ్టింగ్ దాన్ని మరి మీరు చాలా అద్భుతంగా ఇక్కడ సిబ్బంది తక్కువగా ఉన్నా మీరే చాకచక్యంగా కమిషనర్ గారికి ప్రత్యేకంగా ఆ పాలకవర్గ తరఫున అదేవిధంగా మీకు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు. ఎందుకంటే నిన్ననే నాకు మరి ప్రభుత్వం ద్వారా ఈ కితాబు వచ్చింది. చక్కగా ఆ డ్యూటీని చక్కగా నిర్వర్తించారని, సమన్వయంతో నిర్వర్తించారని, రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఎలాంటి అలజడి లేకుండా మొట్టమొదటి నామినేషన్ దగ్గర నుండి ఎలక్షన్ పూర్తి కౌంటింగ్ అయ్యేంత వరకు కూడా ఎలాంటి అలజడి లేకుండా నిర్వహించినటువంటి ఏకైక మున్సిపాలిటీ పేరుగాంచింది అశ్వారావుపేట అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. దానికి మీరే కర్త కర్మక్రియ, మీరే మున్సిపల్ గా ఏదైతే కమిషనర్ గా మీరే కర్త కర్మక్రియ మొత్తం మీరే. ఎక్కడ ఎవరికి అటు ఆ రూలింగ్ పార్టీలో ఉన్న వాళ్ళు కానీ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కానీ అందరికీ ఎలా ఎలా చేయాలో అందరికి చక్కగా ఒకే తాటి మీద తీసుకెళ్లి ఏదైతే ఎన్నికల నియమావళిని ఉల్లంఘన చేయకుండా చక్కటి విధి నిర్వహణ మాత్రం ఈరోజు చూసినందుకు మరొకసారి నేను మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఆనాడు ఎన్నికల్లో నేను మరి ప్రచారంలో వెళ్తున్నప్పుడు ఏ కార్యక్రమానికి మీరు మొదటిసారిగా చైర్మన్ గారితో కొబ్బరికాయ కొట్టిస్తారంటే నేను మొట్టమొదటి మాట ఇచ్చిన రింగ్ రోడ్ లో ఏదైతే సీసీ రోడ్డు శాంక్షన్ తీసుకొచ్చినామో దానిలోనే మొట్టమొదటి కొబ్బరికాయ కొడతారని చెప్పేసి ఆ రోజు మీడియా మిత్రులకి నేను మొదటిసారి మొన్న ఎన్నికలు జరిగే మీకు చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజు కొబ్బరికాయ కూడా మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలవబోతా ఉన్నారు, ఆ మున్సిపల్ వైస్ ప్రెసిడెంట్ చైర్పర్సన్ గా కొబ్బరికాయ కొడతారు, కొట్టబోతున్నారని కూడా మీకు ఆ రోజు మాట ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజు వారు రేపు ఏదైతే తన సీట్లో కూర్చునే ముందర కూడా చెప్పినాను, ప్రమాణ స్వీకారం అయిన తర్వాత తన సీట్లో కూర్చునే ముందట కొబ్బరికాయ కొట్టి ఈ రోజు మంచి నిర్ణయం కాబట్టి, మంచి రోజు కాబట్టి ఈ రోజు కొబ్బరికాయ కొట్టి రేపు మరి వారు సీట్లో కూర్చునబోతున్నారు. పాలక వర్గం కూడా రేపే మంచి మంచి రోజు కాబట్టి రేపే సీట్లో కూర్చోబెడుతున్నారు కాబట్టి కొబ్బరికాయ దేవుడి ముందు కొబ్బరికాయ కొట్టి తర్వాత మేము సీట్లో కూర్చోబెడతాం. అప్పారావు గారు రైట్. అట్లాగే అప్పారావు గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ రోజు ఈ ఏదైతే ఇక్కడ జరిగినటువంటి మనం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకి పాపం చాలా మంది కూడా సెల్ఫీలతో పాపం చాలా మంది కూడా మనం చూడటం జరిగింది. ఈ ప్రాంతంలో వెళ్తున్న లారీల వాళ్ళు కూడా చాలా మంది కూడా అయ్యో ఇదేం రోడ్డు రా అని తలపు జరిగినప్పుడు కూడా ఏ అర్ధరాత్రి కూడా నేను ఫోన్ చేసినా వెంటనే వారు స్పందించి సుమారు ఇప్పటికి 25 లక్షలు ఖర్చు అయింది. ఏది కేవలం 3 నెలల్లో 25 లక్షల రూపాయలు స్వయాన తను ఖర్చు పెట్టారు. అంటే ఈ రోజు తను చేసే పనికి మాత్రమే తనకి ఇంతకుముందు చేసిందంతా కూడా మా మాటకి గౌరవిస్తూ వారు ఎక్కడ కానీ రోడ్డు డ్యామేజ్ కాకూడదు ఎమ్మెల్యే గారు, మీరు చాలా తాపత్రయం చెందుతూ ఉన్నారు, నాకు ఎలాంటి ఆర్థికంగా భారమైనా సరే నేను చేస్తానని చెప్పేసి వారు ఎప్పటికప్పుడు స్టేట్మెంట్ తీసుకోవడం జరిగింది. కానీ ఈ రోజు చేసే పనికి ఆ పనికి సంబంధం లేదు, ఎలాంటి ఇబ్బంది లేకుండా చేశారు. మీకు ప్రత్యేకంగా సార్ నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది అందులో భాగంగా మనం చూస్తాం ఈ బీటీ రోడ్డు టెక్నికల్ శాంక్షన్ కూడా రాలే వాస్తవం. టెక్నికల్ శాంక్షన్ రాకుండా వాళ్ళు చేసింది సార్. టెక్నికల్ శాంక్షన్ రాకుండా ఏం అప్పారావు గారు, టెక్నికల్ శాంక్షన్ కూడా దానికి రాకుండానే వారు తయారు చేసి వాళ్ళ పేరు మీద పేరు రాకుండానే వారి పేరు ఆ టెండర్లో ప్రక్రియ రాకుండానే వాళ్ళు మా మీద నమ్మకంతో మీకు చేస్తామని నమ్మకంతో వాళ్ళు మా మీద నమ్మకంతో వాళ్ళు మీరు పనిచేశారు. ఆ బీటీ రోడ్ని మీరు మంచి సుందరీకరణ చేసినందుకు మీకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మళ్ళీ అలాగే మీరు చేస్తున్నటువంటి మినీ స్టేడియం కూడా మీ చేతనే పెడతా ఉన్నాం. అలాగే అదేవిధంగా మున్సిపల్ ఆఫీస్ కూడా మీరే బాధ్యత తీసుకోవాలా. మాకు ఈ పట్టణ ప్రజలందరూ కూడా చాలా అంతే కదా సార్, మంచి అద్భుతంగా తయారు చేయాలని మీకు ఒకసారి ప్రత్యేకంగా సార్ ధన్యవాదాలు తెలియజేస్తాం సార్. వదిలిపెట్టి
ఎవరి మాట ఎవరు విన్నా కానీ మీ మాట.
ఆడ ఫోటో రావాలి.
కౌన్సిలర్లందరూ పక్కన
వెళ్ళాము.
అమ్మ ఒకళ్ళు అటు పక్కకి వెళ్ళండి.
నువ్వు కూడా
రమ్య గారు అటు పక్క. ఓకే ఓకే, సరిపోయింది.
ఈరోజు మనం మొదటి కార్యక్రమాలు
రమ్య గారు కొంచెం వెనక్కి రండి.
రమ్య గారు వదిలేయడట కనపడతారా? అట్లాగే అదే బెటర్. ఇట్లా ఉంటేనే బాగా
కార్నర్లో తిరిగేటప్పుడు అన్న పెట్టాము, ఆల్రెడీ ప్రతిపాదన పెట్టాము.
మరి కాలేజీ వరకు పొడిగించట్లేదా? కాలేజీ వరకు పొడిగించట్లేదా?
కాలేజీ ఆల్రెడీ మనం ఇంతకుముందు 10 అడుగులు ఉండే, ఇప్పుడు 17.5 అడుగులు ఎక్స్ట్రా శాంక్షన్ తీసుకొచ్చాము.
మీటర్.
కొత్త శాంక్షన్ వచ్చేసింది దాన్ని. తర్వాత వ్యవసాయ కళాశాల దగ్గర నుండి మనం మళ్ళీ డివైడర్ ఇంత రాదు, చిన్న డివైడర్, అడుగు డివైడర్, లైటింగ్ తెచ్చాం, జన లైటింగ్.
అవును, చిన్న చాలు, జనాలు లైటింగ్ కావాలి అక్కడ అంతే. మీకు అసలు టౌన్లో అటే కాలనీలు ఇబ్బంది.
అయ్యో అరే రమేష్, నువ్వు ఇటు తిప్పకరా వెళ్ళే.
నేనే ఉండేవాడు, నేను సాయంత్రం వెళ్ళిపోయేవాడిని.
ఇటు రాండ్రా, ఇటు రాదండి విలేకరులు అందరూ.
ఒకసారి మీ కెమెరాలో కనపడుతుంది. అంత దగ్గర పెట్టి తిస్తే వెనకాలకు రాదు.
ఉందా?
ఎటు తీసినా అసలు మేము ఇదికే ఈ కెమెరా ఇటు వస్తుంది, ఇటు తీస్తే మొత్తం నీ కెమెరా చచ్చిపోతున్నారు. ఎదురుకుంటూ మరీ హైట్తో పోటీ ఎదురుకుంటూ వెళ్తున్నారు.
ఏం తీస్తావురా?
తీయు వేరే వాడికి అడ్డు.
నువ్వు ది, నువ్వు
ఇక అయిపోయింది నా ఫోటో తీయను నేను. ఆ ఫస్ట్ మాట్లాడేది ఫోటో పెడతా, నాకు వచ్చింది.
నాకు కావాల్సిన ఫోటో వచ్చేసింది.
అన్న
సార్ కొట్టారా? కొట్టలేదు.
కమిషనర్ గారు, కమిషనర్ గారు ఇక్కడ ఉన్నారు.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, ఒక నిమిషం. ఉన్నాయి పక్కన ఉన్నాయి, చెప్తున్నా.